సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ భగవద్గీత సెషన్ ని మొదలు పెడతాము. ముందుగా మనందరికీ గురువుగారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలాంబ గారి కృతజ్ఞతతో మరియు సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం భగవద్గీత సెషన్ ని మొదలు పెడదాము. ముందుగా ప్రార్థన మరియు ఐదవ అధ్యాయం అయినటువంటి కర్మ సన్యాస యోగంలో ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాలను మనకు చెప్పడానికి వస్తున్నటువంటి వారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం మ్యామ్. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. Thank you Rama madam. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్రా येन త్వయా భారతా తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. ప్రసన్న పారిజాతాయ తోత్ర వైక్ర వైత్రేకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః.
బాహ్యస్పర్శే స్వసక్తాత్మా విదన్ విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయేనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః. జై శ్రీకృష్ణ.
Nagaratna ma'am.
ఆ, ఓకే మేడం. గ్రూప్ సభ్యులందరికీ నా నా యొక్క నమస్కారములు,
నమస్కారం.
ఆత్మ ప్రణామములు. ఓ. బా ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. అత పంచమోధ్యాయః కర్మ సన్యాస యోగః. శ్రీ భగవాన్ ఉవాచ. బాహ్య బాహ్యస్పర్శేష్వ సాత్తాత్మ విద్య వింద్యాత్మని యత్ సుఖం సా యత్ సుఖం సా బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. ఏ హి సంస్పర్శజో సంస్పర్శాజ భోగః భోగ దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధః. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. ఆ మ్యామ్, లక్ష్మీకళ మ్యామ్.
ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ పంచమోధ్యాయః కర్మ సన్యాస యోగః. బాహ్య బాహ్యస్పర్శేష్వ సక్తాత్మః సక్తాత్మా విందత్యాత్మని యత్ సుఖం స బ్రహ్మయోగయుక్త ఏ హి స్పం స్పంశర్షజా భోగ దుఃఖయోనయా ఏవ తే అద్యంతవంతా కౌంతేయ న తేషు రమతే బుధః. హరే కృష్ణ మేడం.
జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనము పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగంలో ఇరవై ఐదవ శ్లోకానికి స్వాగతం పలుకుతూ మనము చదువుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ.
మానవమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? మానవ అంటే మాన గౌరవములలో, మరి గౌరవములో, అప అవమానయో అంటే అవమానములో, తుల్యాహ సమానముగా, తుల్యాహ సమానముగా, సమానము, మిత్ర మిత్రులు, అరి శత్రువుల, పక్షయోహో పక్షాల పట్ల, సర్వ సమస్తమైన, ఆరంభ యత్నాలు, పరిత్యాగి అంటే విడిచిపెట్టినవాడు, గుణాతీత ప్రకృతి గుణాలకు అతీతుడు, సహ అతడు, ఉచ్యతే చెప్పబడతాడు. మానవమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. అంటే సాంఘిక రాజకీయ విషయాలు అతనిని ప్రభావితము చెయ్యవు. ఎందుకంటే తాత్కాలికమైన ఒడిదుడుకులు మరియు కలతల స్థితి అతనికి బాగా తెలుసు. తన కొరకు అతడు ఏదీ ప్రయత్నించడు. అతడు శ్రీకృష్ణుని కొరకు దేనినైనా ప్రయత్నిస్తాడు, కానీ తన కొరకు దేనిని ప్రయత్నించడు. అటువంటి ప్రవర్తన ద్వారా మనిషి నిజంగానే ఆధ్యాత్మికంగా నెలకొంటాడు. అంటే మానవ మానముల యందును, మిత్రుల యందును మరియు శత్రువుల యందును సమభావముతో ప్రవర్తించువాడును, విద్యుత్ కర్మలను ఆచరించుచు కర్తృత్వాభిమానము లేనివాడును త్రిగుణాతీతుడు అనబడును. అంటే శత్రుమిత్రులు ఇద్దరితో సమానంగా వ్యవహరించేవాడు, సమస్త భౌతిక కలాపాలను వదిలేసేటటువంటి వాడు, మరియు ఆ వ్యక్తి ప్రకృతి గుణాలను దాటిన వానిగా మాత్రమే చెప్పబడతాడు అని భగవానుడు చెప్పడం అనేది జరిగింది. శ్లోకం చెప్తున్నాను మ్యామ్. మానవ మానయోహో
మానయోః
తుల్యః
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 మిత్రారి పక్షయోః
మిత్రారి పక్షయోః
సర్వారంభ పరిత్యాగి పరిత్యాగి
సర్వారంభ
సర్వారంభ పరిత్యాగి
గుణాతీతః
గుణాతీతః
సహ ఉచ్యతే.
సహ ఉచ్యతే.
ఉచ్యతే.
మానవమానయోస్తుల్యః
మానవ మానయోస్తుల్యః
మానవమానయోస్తుల్యః
తుల్యో మిత్రారిపక్షయోః
తుల్యో మిత్రారిపక్షయోః
తుల్యో మిత్రారిపక్షయోః
సర్వారంభ పరిత్యాగి
సర్వారంభ పరిత్యాగి
సర్వారంభ పరిత్యాగి
గుణాతీతః స ఉచ్యతే.
గుణాతీత సహ ఉచ్యతే.
గుణాతీతా ఉచ్యతే.
చెప్పొచ్చు.
ఓకే. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. అత ద్వా అత చతుర్థోధ్యాయః. శ్రీ భగవాన్ ఉవాచ. ఓకే కదా?
ఆ, కరెక్టే కరెక్టే.
ఓకే కదా? చూడకుండా చూడండి.
గుణత్రయ విభాగ యోగః.
మానవ యోగ అదే గుణత్రయ విభాగ యోగ.
ఉమ్,
శ్రీ భగవాన్ ఉవాచ.
ఉమ్, ఉమ్,
మానవమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః సహ ఉచ్యతే.
ఉమ్.
మానవ మాన మానవ మానముల యందు ను మానవ మానముల ఎందును మిత్రా మిత్రుల ఎందును శత్రువుల ఎందును సమభావముతో ప్రవర్తించవాడును. విద్యుత్ విద్యుత్ కర్త కర్మలను ఆచరించుచు కర్తృ కర్తృత్వాభిమానమును అభిమానము లేనివాడును అయినవాడు త్రిగుణాతీతుడనబడును. ప్రతి ఒక్కరిని సమభావంతో చూస్తే అని ఇచ్చినాడు ఇక్కడ.
అవును.
మేడం.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
మేడం మాట్లాడవచ్చా?
శ్రీమద్భగవద్గీత
గారు ఎన్నో ఎన్నో అధ్యాయం మేడం?
అధ చతుర్దశోధ్యాయః. గుణత్రయ విభాగయోగః. పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవది.
ఓకే, thank you thank you అండి సార్.
మానావమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతా స ఉచ్యతే. గుణాతీతాః స ఉచ్యతే. మానవమానముల యందును మిత్రుల యందును శత్రువుల యందును సమభావముతో ప్రవర్తించువాడును విద్యుక్త కర్మలను ఆచరించు కర్తృత్వాభిమానము లేనివాడును త్రిగుణాతీతుడనబడును. జై శ్రీకృష్ణ.
చెప్పండి లక్ష్మీకళ మేడం గారు.
చెప్పండి. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగ యోగ. శ్రీ భగవాన్ ఉవాచ. మానవ మానయోస్తులయ యోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. మానవ మానముల ఎందును మిత్రుల ఎందును శత్రువుల ఎందును సమభావముతో ప్రవర్తించువాడును విద్యుక్తార్థ కర్మలను ఆచరించుచు కర్తత్వాభి అభిమానము లేనివాడును అయినవాడును త్రిగుణాతీతుడ అనబడును. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ. జై శ్రీకృష్ణ.
హరే కృష్ణ.
అంటే కృష్ణ భక్తి భావనను నిర్వహించడంలో తనకు సహాయపడే ప్రతి ఒక్కరిని అతడు మిత్రునిగా భావిస్తాడు. అయినా నామమాత్ర శత్రువును అతడు ద్వేషించాడు. అంటే భౌతిక అస్తిత్వముతో తనకు ఎటువంటి సంబంధము లేదని చక్కగా తెలిసిన కారణంగా అతడు సముచితుడై ప్రతి అంటే సముచితుడై ఉండే ప్రతి దానిని సమానంగా చూస్తాడు. అంటే సాంఘిక రాజకీయ విషయాలు అతనిని ప్రభావితము చేయవు. ఎందుకంటే తాత్కాలికమైనటువంటి ఒడిదుడుకులు, కలతలు, స్థితి మరియు అతనికి బాగా తెలుసు కాబట్టి తన కొరకు అతడు ఏది కూడా ప్రయత్నించడు, కావాలని కూడా కోరుకోవడం అనేది జరగదు. అతడు కృష్ణుని కొరకు ఏ పనినైనా కూడా చేయడానికి ప్రయత్నిస్తాడు, కానీ తన కొరకు దేనిని అతడు ప్రయత్నించడం అనేది జరగదు. అటువంటి ప్రవర్తన ద్వారా మనిషి నిజంగానే ఆధ్యాత్మికంగా నెలకొంటాడు. అంటే మానవ మానాలలో శత్రు మిత్రులతో సమానంగా ప్రవర్తిస్తూ విద్యుక్త కర్మాచరణలో నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అన్న అభిమానము లేనటువంటి వాడు గుణాతీతుడు అనబడతాడు. కొంతమంది ప్రతి దానికి అబ్బా అన్ని నేనే చెయ్యాలా, అది చెయ్యాలా, ఇది చెయ్యాలా అంటూ ఉంటారు. ఇంట్లో కూడా అంత విసుక్కుంటూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు, నేను చేస్తున్నాను అన్నటువంటి అలాంటి భావన లేకుండా నేను ఏది చేసినా ఏం చేసినా భగవంతునికే చేస్తున్నాను అని తను అనుకోవడం అనేది జరుగుతుంది. అంతా ఆ కృష్ణునికే చేస్తున్నాను. అందుకే అతను కృష్ణునికి చేసేటటువంటి పనిలో ఎవరైనా తనకు సహాయం చేస్తే మిత్రునిలాగా చూస్తారు, కానీ ఎవరిని అతని శత్రువుగా భావించడము చూడడము అనేది జరగదనమాట. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం గీతా మహాత్మ్యం మొదలు పెడదామా?
ఆ మేడం, నేను చదువుతాను ఈరోజు.
ఆ చదవండి, చదువు చదువు.
ఆ చదువు.
శ్రీమద్భగవద్గీతా మహత్యం గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణో పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామపరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మా కృతాని చ. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలనాశనం. గీతా సుగీత కర్తవ్యా కిమన్నై శాస్త్ర విస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్వాదినిసృతం. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః. పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ. ఏకో మంత్రస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవా. ధరోవాచ భగవాన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసారతః సదా సముక్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపానాం గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంభసా. గీతాయః పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై సర్వే దేవస్య ఋషయో యోగినః పన్నగాస్య యే గోపాల గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః.
మేడం. సాహియో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్ర హం నిశ్చితం పృథ్వీ నివాసామి సదైవ హి. గీతా శ్రేయోహం తిష్టామి గీతా మే చొత్తం గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిన్ లోకాన్ పాలయామ్యహం. గీతా మే పరమా విద్య బ్రహ్మరూపా నా సంశయః. అర్థమాత్రాక్షరా నిత్య స్వనిర్వాచ పదాత్మికా. చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతో అర్జునం. ద్వేతాత్రాయీ పరానంద తత్పార్ తత్వార్థ జ్ఞానమంజసా. యష్టో దశా జపే నిత్యం నరో నిశ్చల మానసః జ్ఞానసిద్ధిం సహ లభతే తతో యాతి పరం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదార్థం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. త్రిభాగం పాఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్. షడశ షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్. ఏకధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసే చిరం. అధ్యాయా శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతం యావన్మన్కాలం వసుంధరే. గీతాయః శ్లోకదశకం సప్త పంచాచతుష్టయం ద్వాత్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణమాయుతం ధ్రువం. గీతా పాఠ సంయుక్తో మృతో మానుషాతం వ్రజేత్. గీతభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం. గీతే తుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. గీతార్థం శ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః. జీవన్ముక్త సహ విఘ్నయో దేహంతే పరమం పదం. గీతమాశ్రిత్య బాహువో భూభుజో జనకాదాయః నిర్దుత కల్మషాలోకే గీతాయాతః పరం పదం. గీతాయః పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమా ఏవ హృదయహృతః హృదయావృతః. ఏతన్మహాత్మ సంయుక్తం గీతభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లాభం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మహాత్మమేతద్ గీతాయ మయా ప్రోక్తం సనాతనం గీతంతే చ పఠేదస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇతి శ్రీవరహ పురాణే గీతా మహాత్మ్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Thank you madam.
మనిషి ఆశకు లోనై శరీరంతోనూ మనస్సుతోనూ మనలను మనమే బంధించుకొని లోకంలోని సుఖభోగాలను అన్వేషిస్తూ బాహ్య పురోగతి మీదనే శ్రద్ధ చూపుతూ ఉన్నాం. అలా పోతే మనం పదే పదే జన్మలకు లోను కాక తప్పదు. ఎందుకంటే మనకి భగవద్గీతలో గడిచినటువంటి శ్లోకాలలో కూడా పరమాత్ముడు చెప్పడం అనేది జరిగింది. ఎప్పుడైతే తనువు చాలించడానికి ముందు ఏదైతే కోరుకొని ఉంటారో మళ్ళీ పుట్టడం అనేది జరుగుతుంది అని. అందుకే ఆత్మతో మనను అనుసంధానపరుచుకొని ఆంతరింగిక పురోగతి పట్ల ఆసక్తి చూపే కొద్దీ భగవత్ స్థితిని పొంది మరణాన్ని కూడా మనం జయింపగలుగుతాం. అంటే జన్మ రాహిత్యాన్ని పొందగలుగుతాం.
అది ఏ విధంగా ఎలా అనేది మనకు భగవద్గీతలో స్పష్టంగా భగవానుడు చెప్పడం అనేది జరిగింది, వివరించడం అనేది జరిగింది. అందుకే ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవండి, చదివించండి, వినండి, వినిపించండి. గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు.
జై శ్రీకృష్ణ.
ఓకేనా, సెషన్ ఎండ్ చేసుకుందామా?
ఓకే.